హలో అండి అందరికీ, welcome back to my channel. So వర్షం పడేసరికి వాకిలి నిండా ఆకులండి అతుక్కుపోతున్నాయి. దానికి తోడేమో కొబ్బరి చీపిరి అరిగిపోయి మరీ చిన్నగా అయిపోయింది అనమాట. చేసేదేమీ లేక ఇంకా అలాగే వర్క్ అనేది స్టార్ట్ చేసేసాను. పొద్దున్నే మార్నింగ్ మార్నింగ్ హడావుడి చూడండి, ఆ పని ఈ పని. ఒక పక్కేమో పప్పు వండుదాం అనుకున్నాను. సో సడన్గా కందిపప్పు అయిపోయింది, నేను చూసుకోలేదు. సర్లే అని చెప్పేసి ఇక గబగబా అలుకు చల్లి ముగ్గు పెట్టేసి పాపకి జడలేసుకుంటూ స్టవ్ మీద ఒక పక్క నైట్ అన్నమే తినలేదండి, ఆ అన్నం అలాగే మిగిలిపోయింది. సో సర్లే అని చెప్పేసి పొద్దున్నే కరెంటు పోయింది, నీళ్ళు కాగట్లేదు. ఇక పాపకి ఒక పక్క జడలేసుకుంటూ ఆ అన్నం ఈ అన్నం సద్దన్నం వేడన్నం అది కొద్దిగా ఇది కొద్దిగా ఉంటే సరిపడా ఇక పులిహోరకి కలిపేసి నిమ్మకాయలు పిండేసి సపరేట్ సపరేట్గానే పులిహోర కలిపాను అనమాట. సో ఎంత హడావుడి అంటే అంత హడావుడి మార్నింగ్ అందరికి ఉండేది. దానికి తోడు కొంచెం బట్టలు కూడా తక్కువ ఉన్నాయండి, అందువల్ల నేను బయటే ఉతికేసాను అనమాట. సో ఫైనల్గా అయితే ఒకటి చెప్పేది ఏంటి అంటే Nava Vyaakruthi. సో నోరు తిరగని నేమ్ ఎందుకు పెట్టుకున్నావు అంటే దాని మీద ఒక ఫుల్ వీడియో అనేది చేశాను, తప్పకుండా వాచ్ చేయండి. వాచ్ చేసి మీ అమూల్యమైన కామెంట్ని నాకు తెలియచేయండి. సో ఫైనల్గా అయితే ఈ అండి నా పులిహోర, సద్దన్నం సగం వేడన్నం సగం మొత్తం సపరేట్గా కలిపేసి పిల్లలకి అదే స్నాక్స్ లంచ్ అన్నీ పెట్టేసి బాక్సులన్నీ సర్దేశాను అనమాట. ఫైనల్గా అయితే పనంతా ఆన్ టైంకి కింద పడో మీద పడో ఫినిష్ చేశాను అనమాట. మీరైతే లాంగ్ వీడియో వాచ్ చేయటం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలండి. మరి నమస్తే, ఉంటాను. Thank you.